హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. మనం తిరుపతి వీడియో పెట్టాం కదా, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. అది శ్రీవారి దర్శనం అయినంత వరకును, అయిన తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఉంటాయి కదా, అవి చూడటానికి వెళ్ళామన్నమాట. ఆ ప్రాంతాలన్నీ మేము చూడడం పాటు మాతో పాటు మీకు కూడా చూపిస్తాం రండి. ఇక్కడ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వెహికల్ బుక్ చేసిన అతను మనము ఒక 10-15 మంది కలిపి ఒక వెహికల్ తీసుకువెళ్తారనమాట. మళ్ళీ అందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేసి తీసుకెళ్తుంటారు. అలాగని మమ్మల్ని చాలాసేపు కూర్చోబెట్టారనమాట. ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము, కానీ వెహికల్ ఇంతకీ అంతకీ రాలేదు. ఇంక వీడు రాలేదు కదా అని మా వాళ్ళు తట్టుకోలేక ఇంకో వెహికల్ బుక్ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రదేశాలన్నీ ఖచ్చితంగా చూడాలన్నమాట. తిరుపతి వచ్చిన వాళ్ళు ఇక్కడ 6 ప్రదేశాలు ఉంటాయి. ముఖ్యంగానే ఈ 6 ప్రదేశాలు ఖచ్చితంగా చూస్తారు. అవి మొదటిగా శ్రీవారి పాదాలు అనమాట. ప్రజెంట్ మనం ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్తున్నాము. తర్వాత శిలాతోరణము, చక్రతీర్థము, జపాలి తీర్థము అంటే హనుమాన్ మందిర్ ఉంటుంది. తర్వాత పాప వినాశనం, ఆకాశగంగ, ఇవన్నీ కూడా మనము ఇవాళ చూస్తాము. అందులోనే ఫస్ట్ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి మామిడి పళ్ళు అవి ఉన్నాయి. ఫస్ట్ శ్రీవారి ప్రార్థనలు అన్నమాట. పైకి మెట్లెక్కి వెళ్ళాలి. ఇక్కడ చాలా మెట్లు ఉంటాయి, పైన ఎత్తు ఉంటది అనమాట. అక్కడ నుండి చూస్తుంటే మనకి తిరుపతి మొత్తం కనిపిస్తూ ఉంటది. ఇక్కడ విష్ణుమూర్తి వైకుంఠం నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ పాదం అడుగు పెట్టారంట. ఇక్కడ పైనుండి చూస్తే నిజంగా చాలా కూల్ గా ఉంటది, చాలా బాగుంటది అనమాట. చూడండి ఇక్కడ చాలా మంది రాళ్ళు పేర్చారు. అంటే ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకుంటారట. అలాగే పక్కన కనిపించే తోరణాలు అవేమో పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలని చెప్పి ఉయ్యాలు కట్టుకుంటారట. అది ఖచ్చితంగా జరిగి తీరుతుందని ఇక్కడ వాళ్ళు చాలా మంది నమ్మకం అట. అలాగే ఇక్కడ లక్క పిడత బొమ్మలు అవి అమ్ముతున్నారు చూడండి, బొంగరాలు అయ్యినా. మనకి ఇలాగ వచ్చేటప్పుడు అప్పుడు రేర్గా ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి అన్నమాట మనకి. చూడండి క్లైమేట్ ఎంత బాగుంది, ఇక్కడ నుంచి చల్లగా ఉండి గోవిందనామ స్మరణ వినిపిస్తూ ఉంటది. ఎంత హృదయం ఎంత హ్యాపీగా అనిపిస్తూ ఉంటది ఇక్కడ. అసలు వెళ్ళి కిందకి వెళ్ళాలనిపించదు. కానీ శ్రీవారి పాదాలు అక్కడ చూసిన వెంటనే అందరు మళ్ళాగా అందరు చూడటానికి వస్తుంటారు కదా. ఇక్కడ గ్లాస్లోని శ్రీవారి పాదాలు ఉంటాయి. ఇక్కడ తీసుకొచ్చి తులసిని పెట్టేసి దండం పెట్టుకొని కిందకు వచ్చేయడమే. కిందకు వచ్చిన తర్వాత మా వాళ్ళు చాలా బాగుంది కదా అని అందరు ఫొటోస్ తీసుకున్నారు. మా వాళ్ళు కూడా ఫోటో తీసుకున్నారు. మా రాజుగారు మా పిల్లలకి ఫోటో తీస్తున్నారు.
అలాగే ఇక్కడ ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి శిలాతోరణం వెళ్ళాము. మనం వెహికల్ కట్టించుకుంటాం కదా, ఆ వెహికల్లోనే వాళ్ళు ఒక ప్లేస్లో పెట్టేసి ఉంచుతారనమాట. మనం చూసుకొని వెళ్ళడమే. మనం ఇప్పుడు శిలాతోరణం చూడటానికి వచ్చాము. ఇక్కడ మాత్రము చూడటానికి చాలా బాగుంటది. ఇక్కడ కూడా శ్రీవారి పాదాలన్నీ ఉంటాయంట. అలాగే మనకి విష్ణుమూర్తి ఉన్న 9 అవతారాలు ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి ఇక్కడ. చూపిస్తాను పదండి లోపలికి. మనకి ప్రతి దగ్గర కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కలా కొత్త కొత్తగా ఉంటది. చాలా బాగుంటది. తిరుపతి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా ఖచ్చితంగా చూడాలి. ఎక్కడ చూసినా సరే ఫుల్గా భక్తులతో నిండిపోయి ఉన్నాయి. ఇక్కడ ఆయుర్వేదిక్ అమ్ముతున్నారు, మెడిసిన్స్ అవినా. ఇక్కడ ప్రతి ఒక్క రాయి కూడా నా శిల్పం చెక్కినట్టు ఉంటది. ప్రతి ఒక్క రాయి కూడా చూడండి. అలాగే గార్డెనింగ్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉన్నాయి. ఈ లోపలికి వెళ్ళిపోతే అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నవి విష్ణుమూర్తి దశావతారాలు అన్నమాట. మనకి లోపలికి వెళ్ళామంటే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటది. తర్వాత వినాయకుడు ఉంటారు. కొంచెం లోపలికి వెళ్ళిపోతే నా అవతారాలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వరుసగా విగ్రహాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ నుంచి కదలాలనిపించలేదనమాట. దీని తర్వాత ఆకాశ గంగ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ పైన ఇలా ఆర్చ్ కనిపిస్తుంటే దాని నుంచి కింద దిగుతూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ హనుమాను అంటే మన కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ హనుమాను మందిర్ కూడా ఉంది. చాలా చాలా బాగుంటది. మనకు తిరుపతి వెళ్ళ ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్లేస్ చూడాలి. ఆల్రెడీ ఎవరైనా చూసుంటే కానీ నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వెళ్ళిన ప్రతి ఒక్క ప్లేస్లో కూడా ఆ స్థలం యొక్క చరిత్ర మొత్తము రాసి ఉంటది. అక్కడ బోర్డు పెట్టుంటారనమాట. స్వామివారి పాదాలు స్వామివారివి. ఎంత చల్లగా ఉన్నదో ఇక్కడ వెళ్ళేటప్పుడు మాత్రము. ఇక్కడ నుంచే నీళ్ళు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తారంట. ఒక శివాలయం ఉంది. అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వామి అక్కడ నీళ్ళు పట్టి స్వామివారికి అభిషేకం చేస్తున్నారు అక్కడ శివుడికి. ఎంత చల్లగా ఉన్నాయో, నీళ్ళు తాగితే మాత్రం ఎంత తీయగా ఉన్నాయో ఇక్కడ నీళ్ళు మాత్రము.
చూసారు కదా మొత్తము అంతా ఎంత ప్రశాంతంగా ఉందో. అస్సలు ఇక్కడ నుంచి తిరుమల నుంచి వెళ్ళాలంటే మనసు రాలేదు, అంత తృప్తిగా ఉంది. ఈ కోనేరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మేము వచ్చేటప్పుడు మా పిల్లలు చూడండి రాళ్ళ మీద పేరుస్తున్నారు. ఇక్కడ ఏదైనా మనం అనుకున్న కోరిక ఏదో కోరాలని, అలాగే ఇన్నంతస్తులు ఇల్లు కట్టుకుంటామని ఏదో అలా పెట్టుకుంటారంట. మా జెస్సీ కట్టేస్తుంది ఇల్లు. ఫ్లవర్స్ ఎంత బాగా కనిపించాయో. మా హీరో గారు ఫోటో దిగుతున్నారు. ఇతనికి ఫోటో దిగడము చాలా కష్టం అనమాట. ఒక పట్టాన్ని ఒక ఫోటో అంటే మంచిగా రాదు. మళ్ళీ మన వెహికల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మనం పాప వినాశనం దగ్గరికి వచ్చాము. దిష్టి సంబంధించినవన్నీ ఉంటాయి కదా, ఇక్కడ అన్ని చాలా ఎక్కువగా ఉన్నాయి. చూడండి ఇక్కడ గుర్రం నాలుకే ఉంటాయి కదా అవి. చూడండి విష్ణుమూర్తికి సంబంధించింది ఇది. శాలిగ్రామం అంటారు దాన్ని. అలాగే శంకులు, చక్రాలు, దేవుడికి సంబంధించినవి చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ బోర్డు తిరగబడింది చిన్నది. ఎంత బాగున్నాయి కదండి అన్ని. ప్రతి ఒక్క ప్లేస్లో కూడా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క డిఫరెంట్గా అన్ని కనిపించాయి అనమాట. ఒక ప్లేస్లో ఉన్నాయి, ఇంకొక ప్లేస్లో మాత్రం లేవు. ప్రతి దగ్గర కొత్త కొత్తగా ఉన్నాయన్నమాట. ఎక్కువగా గంధంతో సంబంధించినవి ఎక్కువ ఉన్నాయన్నమాట. అగరబత్తులు అవని, చెక్కలు అవని, ఇలాంటివన్నీ కూడా చెక్కతో చేసినవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి దగ్గర మాత్రము షాపులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది చూసారా రుద్రాక్షతోని ఎలా ఉందో. రుద్రాక్షలు కూడా పచ్చివి డైరెక్ట్గా చెట్టు నుంచే తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. అలాగే ఇక్కడ భగవద్గీత అది ఉంది. మా వచ్చేటప్పుడు తీసుకున్నాం అన్నమాట. వాళ్ళు సేవా కార్యక్రమం కింద చేస్తున్నాము తీసుకోండి అని రిక్వెస్ట్గా అడిగారు. తీసుకున్నాము రిటర్న్లో వచ్చేటప్పుడు. చూడండి పాప వినాశిని. ఇక్కడ ప్రాజెక్ట్ కనిపిస్తుంటది. ఆకాశగంగ పైనుంచి వాటర్ పడుతుంది. అక్కడ మనకి తలనీలాలు తీసిన తర్వాత అక్కడ స్నానం చేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ స్నానం చేస్తారు. ఒకవేళ స్నానం చేయలేము అనుకున్న వాళ్ళు తల మీద నీళ్ళు చల్లుకుని వచ్చేసినా పర్వాలేదు. చాలామంది అలాగే వచ్చేస్తున్నారు. చేసిన వాళ్ళు చేస్తున్నారు, లేదంటే తల మీద నీళ్ళు చల్లుకొని వచ్చేస్తున్నారు.
అలాగే ఇది అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ బయలుదేరిపోతున్నాము. ఇందాక చెప్పాం కదా భగవద్గీత అది తీసుకుందామని. ఆల్రెడీ భగవద్గీత ఉన్నది, కానీ కృష్ణుడికి సంబంధించిన మొత్తం కథలన్నీ ఉన్నాయన్నారు. కాబట్టి పిల్లలు చదువుతామంటే వాళ్ళ కోసమని ఓ బుక్ తీసుకున్నామన్నమాట. సెట్ ఆఫ్ బుక్స్ అన్నమాట. వీళ్ళు సేవా దృక్పథంతో చేస్తున్నాము ఇస్కాన్ టెంపుల్ తరపున అన్నారు. సరే కదా, మన తరపు నుంచి మనం ఏదో ఒకటి చేద్దామని బుక్స్ తీసుకున్నామన్నమాట. పిల్లలు కూడా చదువుతామన్నారు. ఈ కృష్ణుడికి సంబంధించిన కథలు చదివిస్తే పిల్లలకి చాలా మంచిదన్నమాట. ఆ సెట్ ఆఫ్ బుక్స్ తీసుకుంటే పైన ఉన్నది ఇచ్చారు మొత్తంగాన, మొత్తం సెట్ అనమాట అది. నిజంగా బుక్స్ తీసుకున్నందుకు మాత్రం వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే చాలా మంది చెప్తున్నారు కానీ తీసుకోవట్లేదట ఎవరు కూడాను. బుక్స్ తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇంటికి బయలుదేరిపోవడము. అందుకనే వచ్చి భోజనం చేసేసి లగేజ్ సర్దుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. ఈ వీడియో ఎలాగ అనిపించింది అందిన మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో చివరి వరకు ప్రతి ఒక్కరు చూసారనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోవింద గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద.